ఏమండి, అక్కడ ఎండు చెట్టు కనిపిస్తుందే, అక్కడుందేమో.
ఏమిటి బాబు ఇక్కడ కూర్చున్నావు? నీది కూడా ముష్టి ప్రేమేనా?
అబ్బే కాదు సార్, ప్రేమలో దెబ్బతిన్న వాళ్ళకి ఎండు చెట్లు అద్దెకిస్తాను.
ఏంటి ఈ చెట్లు అద్దెకిస్తావా? ఓరి నీ అమ్మ కడుపు మాడిపోను, ఏం బుర్రయ్యా నీది. అది సరే, ఈ ఫోటోలో అమ్మాయి నీకేమైనా కనిపించిందేమో చూడు.
ఈఎంఐ అండి, ప్రేమలో ప్రమోషన్ వచ్చిందండి.
ప్రమోషనా?
అవును సార్.
అంటే ముష్టివాడితో లేచిపోయిందా?
అబ్బే కాదండి, అటు చూడండి.
అయ్యో, నిన్ను చూస్తుంటే కడుపు తడుక్కుపోతుంది కూతురా. ఈ పాట ఏమిటి, ఆ సీసా ఏమిటి? ఆడదేవదాసులా తాగుడు కూడా మొదలెట్టావా?
తాగుడు కాదు నాన్న, విరక్తితో మంచినీళ్ళు.
ఏ ఓట్ల ఇంటికి పోదాం పద. లే,
ఇంటికా? ఆశ్చర్యార్థకం మార్క్. నేను ఇంటికి రాను. Full stop. నా అబ్బి కనిపిస్తేనే వస్తాను. అయ్యయ్యో, అబ్బి కనిపించకపోతే ఇంటికి రానంటుంది. ఇప్పుడు నేనేం చేయనండి?
ఏం చేద్దామా? వాడి దగ్గర చెట్టు అద్దెకి తీసుకుని దాని కింద కూర్చో.
రెడ్డి మీరు
చెప్పు తీసుకొడతాను పెద్దవాని. పోతలకే పద, ఇంటికి ఇంటికి పోదాం పద.
అమ్మా,
ఇదిగో అమ్మాయి,
మీ అయ్యగారు బాబుని తీసుకురమ్మన్నా, తీసుకెళ్ళు.
అప్పుడే వచ్చేసరి ఆఫీస్కి వెళ్ళలేదా?
లేదు చెబుతా.
ఎందుకు? ఎందుక మీరు ఆఫీస్ నుండి అర్జెంటుగా వచ్చేసారు?
Kalpana, Kalpana, Kalpana.
ఏమండి, నేనంటే మీకు ఇష్టం లేదా?
చచ్చా, అవే మాటలు.
మరి
ఆరోగ్యం బాగుంటలేదు.
ఏమండి, మీరేమీ అనుకోకపోతే నేను మాట చెప్పినా? మీరు ఒకసారి డాక్టర్ వరకు వెళ్ళండి. సారీ అండి, మిమ్మల్ని బాధ పెట్టాను. ఈ జన్మలో నేను తల్లినయ్యే భాగ్యం లేదని ఆతృతలో.